కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు తగినటువంటి ఏర్పాట్లను పోలీసు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకోవాలని, మరి అదేవిధంగా అందరినీ సురక్షితంగా దర్శనం చేసుకుని ఇంటికి పోయే విధంగా వాళ్ళను చూసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ జాతర వచ్చే జాతర వరకు ఆ దేవుడే అన్ని రకాలుగా నిధులు తెప్పించుకుంటాడు. కోటవంచ నరసింహస్వామి ఓలి పున్నం వరకు కూడా మరి అదేవిధంగా ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మీరే చూస్తున్నారు. పునర్నిర్మాణం చేస్తున్నాం. భక్తుల గదులు కానీ, మీరు నెల రోజులు నిద్ర మొక్కులు మొక్కిన నిద్రలు తీసడానికి కానీ, 11 రోజులు మొక్కులు మొక్కున్న వారికి కానీ అన్ని రకాలుగా 100 కోట్ల రూపాయలతో రోడ్లు కానీ అదేవిధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నాం. ఈ కొడవటంచ బుగులోని వెంకటేశ్వర స్వామి ఈ ప్రాంత ఆరాధ్య దైవులు ప్రజల గుండెల్లో ఇంకా ఉండి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎదిగే విధంగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరి కార్తీక పౌర్ణమి సందర్భంగా మా అడిషనల్ కలెక్టర్ గారు మంచిగా స్నానం చేసి కాళేశ్వరం పోయి గుట్టెక్కి ఈ రోజు సాయంత్రం వరకు కూడా మంచినీళ్ళతోనే నేను ఉపవాసం ఉంటా అని మరి ఒక దీక్షతో కఠోరంగా వచ్చేటువంటి ఉపవాసం ఉండేటువంటి మా భక్తులందరికీ కూడా, మా ఆడబిడ్డలందరికీ, భక్తులందరికీ కూడా, సోదరి సోదరి మనులందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.